నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తెలంగాణ అమర వీరులకి జై కేసీఆర్, జై కేసీఆర్, జై వనమా, జై వనమా, జోహార్ తెలంగాణ అమర వీరులకి. తెలంగాణ అమర వీరులకి జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ ఉద్యమకారులకి, అమర వీరులకు జోహార్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ అమృత వీరులకు, జై తెలంగాణ.
కొవ్వొత్తులు పెట్టండి.
ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెడదామా?
విడిపోలు విడిపోలు.
మంచిగా అటు ఇటు నిల్చోమని.
అటు ఇటు మంచిగా ఈ షేప్లో నిలబడితే. తెలంగాణ
కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం వనమా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. ఎందరో అమరుల త్యాగఫలం వల్ల మనకు తెలంగాణ సిద్ధించడం జరిగింది. కేసీఆర్ గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అలాగే మన స్థానిక మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అలాగే TBGKS ప్రెసిడెంట్ రాజిరెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనము ఈరోజు ఏదైతే తెలంగాణ అమరులు ఉన్నారో వాళ్ళకి నివాళులు అర్పించి మనము వారికి గొప్పగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే కొవ్వొత్తుల ర్యాలీ కూడా నిర్వహించి ఈరోజు TBGKS ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే మనకేదైతే 1969 నుండి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో ఆనాటి నుండి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మనల్ని తెలంగాణ ఉద్యమకారులను అణగదొక్కుతూ అప్పుడు 350 మందిని చంపడం జరిగింది. తర్వాత మరొకసారి 2001 నుండి ఉద్యమం స్టార్ట్ అయితే 1200 మంది కూడా ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది తెలంగాణ కోసం. తెలంగాణ వారి ఆత్మ బలిదానాల వల్లనే తెలంగాణ ఏర్పడ్డదని తెలియజేస్తూ, అలాగే ఏదైతే మనం ఇప్పుడు అమరులకు నివాళులు అర్పించినామో వారికి 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, సైలెంట్.
జై తెలంగాణ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.